ఈరోజు ఈ రాష్ట్రంలో నిన్నటి వరకు గ్రామ సభల పేరిట కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిన ప్రజా పాలనలో ఎక్కడికక్కడ గ్రామాలన్నీ అగ్నిగుండాలు ఎక్కడికక్కడ నాయకులను ఎమ్మెల్యేను మంత్రులను ప్రజలు తిరస్కరించు ఒక్క మాటలు చెప్పాలంటే రేవంత్ రెడ్డి పాలన అట్టర్ ఫ్లాపు ఏడాదికే కుప్పకూలిన కాంగ్రెస్ గ్రాఫ్ విధంగా మారిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు నిజామాబాద్ జిల్లాలో ముప్పై ఒక్క మండలాల్లో ఒక లిస్టు ప్రకటించబోతున్న మధ్యాహ్నం నాలుగు పథకాలను విజయవంతంగా ప్రారంభిస్తామని చెప్పి జిల్లాలో మధ్యాహ్నం ఒంటికటి ఈ ముప్పై ఒక్క మండలాల పేర్లు ఇచ్చింది ముప్పై ఒక్క మండలాల్లో నాలుగు పథకాలు వంద శాతం అమలు చేస్తామంటున్నారు దేవుళ్ళ మీద ఒట్టు నిజామాబాద్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వచ్చినప్పుడు మొన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత సిద్ధులగుట్ట సాక్షిగా ప్రతి రైతుకు వాళ్ళ అకౌంట్లో అమౌంట్లు వేస్తా అని చెప్పింది నిజామాబాద్ పట్టణానికి వచ్చి బాసర గుడి సరస్వతి సాక్షిగా మేమిచ్చిన ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు దేవుళ్ళ మీద ఒట్లు అయిపోయినాయి నిన్న గ్రామ సభలలో ప్రజల తిట్లు కూడా అయిపోయినాయి మిగిలింది పథకాలు అమలు చేయాల్సింది ఇలా ఊరికొక గ్రామం నిజామాబాద్ జిల్లాలో ఐదు వందల నలభై పైచిల్ గ్రామాలుంటే కేవలం ఆరు శాతం గ్రామాలకు ముప్పై ఒక్క మండలంలో ముప్పై ఒక్క ఊరు ముప్పై ఒక్క ఊర్లకే ఇస్తామని చెప్తున్నారు దాంట్లో మంత్రులు ఒకటి చెప్తా ఉన్నారు మంత్రులు మంత్రులు కాదు కంత్రుల మాటలు మాట్లాడుతూ ఉన్నారు దాంట్లో ముఖ్యంగా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి ఏమంటుండో విద్యాశాఖ మంత్రికి అర్థమవుతలేదు విద్యాశాఖ మంత్రి ఏమంటుండో వ్యవసాయ శాఖ మంత్రికి అర్థమవుతలేదు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటారు మొన్న సంక్రాంతికి మొత్తం నాలుగు పథకాలు అమ అమలు చేస్తామన్నాడు ఆరు గ్యారంటీలు అన్నీ వస్తాయన్నాడు మళ్ళా జనవరి ఇరవై ఆరు తారీఖు అని ముఖ్యమంత్రి గారు చెప్పారు ఇవాళ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మళ్ళీ ఫిబ్రవరి మాసంలో అంటున్నాడు ఒకసారి ఆ వీడియో వినిపిస్తాం మంత్రులు కంత్రులు లాగా మాట్లాడుతున్నారు माइकी नगर एक प्रारंभ करूंगा माय जी है कृष्णा किसको माय जी स्वीकार जी ఇది మళ్ళీ చేస్తారు మళ్ళీ పెడతాను సంక్రాంతి అన్నాడు జనవరి పద్నాలుగు తారీఖు పోయింది ఇలా జనవరి ఇరవై ఆరు తారీఖు కూడా అయిపోయింది ఇక ఇంకో మంత్రి అంటాడు రుణమాఫీ ఏదైతే ఉందో అది రెండు లక్షల రూపాయలు మార్చిలు ఇస్తామంటాడు పొన్నం ప్రభాకర్ గారు ఇది వారి స్టేట్మెంట్ సీఎం గారేమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ప్రజా పాలన కాదు ఒక పిచ్చి తుగ్లకు పాలన కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను ఇది ప్రజాపాలన కాదు సుపరిపాలన కాదు సపరిపాలన కాదు ఇది తుగ్లక్ పాలన కొనసాగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈయనంటే వైద్యశాఖ మంత్రి ఆయన ఒక్క మాట అంటాడు వైద్యశాఖ మంత్రి ఏమంటాడు సాక్షిగా వంద శాతం రుణమాఫీ చేస్తా బాసర సరస్వతి సాక్షిగా వంద శాతం చేస్తా అని చెప్పినటువంటి ఆరు గ్యారెంటీ పెడితే రుణమాఫీ విషయంలో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు మొత్తం ఇచ్చేసాం అంటారు దామోదర్ రాజనరసింహ గారు ఇంకా నూట ఇరవై ఐదు మందికి రాలేదంటారు ముఖ్యమంత్రి ఇచ్చిన అంటాడు పొన్నం ప్రభాకర్ ఏమో మార్చిలు ఇస్తా అంటారు ఇది వాళ్ళ ప్రభుత్వం ఇది తుగ్లక్ పాలన ఒకవేళ నిజంగానే మీరు ఈ పథకాలన్నీ అమలు చేసి ఉంటే ఈ రాష్ట్రంలో నిన్న గ్రామ సభలన్నీ అగ్నిగుండాలు ఎందుకైనాయి నిరసన కార్యక్రమాలు ఎందుకు తెలియజేసిర్రు తిరుగుబాట్లు ఎందుకు చేసిర్రు దానికి సజీవ సాక్ష్యమే మా ఆర్మూర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని కుద్వాన్పూర్ గ్రామంలో పారదోలేరు ఉరిగిచ్చి కొట్టిరు ఇదే నా ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే నా ప్రజాపాలన ఇది ఆరుమూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని నిలదీసిరు ప్రశ్నించిరు తిరుగుబాటు చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యే భువనగిరి భువనగిరి అనిల్ మీద కూడా పాస్ చేసినారు అక్కడ ప్రజలు తిరుగుబాటు చేశారు యాదగిరి కోనగిరి చిన్న గుమ్మన్గిరి మండలం అనంతరం గ్రామంలో నిర్వహించిన గ్రామ సభలో కాంగ్రెస్ ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొంటారు ఈ సందర్భంగా రేషింగ్ అవి ఇట్లా పథకాలు అన్నకు మాత్రమే అందించారని అనంతకు ఎలా ఇస్తారని ఎమ్మెల్యే కుంభం అనల్ కుమార్ రెడ్డికి గ్రామస్తులకి చేసేదేమి లేక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి కేర్ ఇది కాంగ్రెస్ కాంగ్రెస్ ఎమ్ఎల్ ఇక్కడ బీజేపీ ఎమ్మెల్ నేను అడుగుతా ఉన్నా ఇలా మీరు ఇస్తాన పథకాలు ఏంటి ఇది కేవలం లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి ఎన్నికల స్టంట్ మాత్రమే సర్పంచ్ల ఎలక్షన్లు వస్తున్నాయి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా అయితే అబద్ధ హామీలు ఆరు గ్యారంటీలు పదమూడు పథకాలు చార్సో బీస్ స్కీమ్స్ ఇస్తా అని చెప్పి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి మరొకసారి ఈ గ్రామాల్లో గ్రామ సభల పేరిట ప్రజా పాలన పేరిట వేసినటువంటి టెంట్లు ఏవైతే ఉన్నాయో అవి లోకల్ బాడీ ఎన్నికల స్టంట్లు మాత్రమే అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా ఉన్నా ఇవాళ ఇక నిజామాబాద్ జిల్లాకు వస్తా ఈ నిజామాబాద్ జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ముప్పై ఒక్క మండల ఊర్ల పేర్లు ఇచ్చింది నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా ఈ విషయాన్ని కట్టుబడి ఉంటా జిల్లా అధ్యక్షుడిగా ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యేగా నేను ఛాలెంజ్ చేస్తూ ఉన్నా సుదర్శన్ రెడ్డి ఆయన సొంత గ్రామం అయినటువంటి చిరాన్పల్లి చిరనపల్లి చిరాన్పల్లి అనే గ్రామం ఈయల మొత్తంకు మొత్తం నాలుగు పతాల కాలు అమలు చేస్తామని చెప్పి పెట్టిన లిస్టులో ఇది లిస్టు విలేకరులంతా చూడాలి దయచేసి ఈ లిస్టును కూడా మీరు కాపీ చేసుకోండి దీంట్లో నవిపేట మండలంలోని సుదర్శన్ రెడ్డి కాబోయే మంత్రి అని చెప్పుకుంటూ తిరుగుతున్న పాపం ఆయన ఆరు నెలలు దాటిపోయింది ఏడాది అయిపోయింది పదమూడు నెలలు అయిపోయింది మంత్రిగా ఆయన ఊర్లో ఇలా వంచుతాను అండి నేను ఓపెన్గా ఛాలెంజ్ చేస్తూ ఉన్నా నవిపేట మండలం నీ సొంత గ్రామం చిన్నపల్లి గ్రామానికి వెళ్దాం మహేష్ కుమార్ గౌడ్ ఆయన సొంత గ్రామం భీమగల్ మండలైనటువంటి అయినటువంటి రైత్ నగర్కి వెళ్దాం నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే మరి ఆయన సొంత గ్రామం అయినటువంటి జలాల్పూర్ జలాల్పూర్ భూపతి రెడ్డి గ్రామానికి వెళ్దాం అదేవిధంగా ఆర్మూర్ ఇన్ఛార్జ్ వినయ్ కుమార్ రెడ్డి ఆయన కోమన్పల్లి గ్రామం కూడా ఇలా పెట్టుకున్నాడు ఆ గ్రామానికి వెళ్దాం బాల్కొండలో ఎలుకటూర్ గ్రామంకి వెళ్దాం సునీల్ రెడ్డి ఇన్ఛార్జ్ ఆయన ఊరికి వెళ్దాం మన నిజామాబాద్ ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ అయినటువంటి అరవింద్ బీజేపీ ఎంపీ అయిన ఆయన మరి గతంలో కుక్కలా గరుస్తుండే ఎట్లా మాట్లాడుతుండే ప్రతి ఒక్క మేము అధికారంలో ఉన్నప్పుడు పదేళ్ళు ప్రతినిత్యం తిట్టని తిట్టు లేకుండా డిక్షనరీలు లేని తిట్లని తిట్టిండు ఇప్పుడేమో చోటేబాయి అల్లా బడేబాయ్ సుబానాల్లా అనే టైపులో మారిపోయి రేవంత్ మోడీ గారు వచ్చి ఎప్పుడైతే మోడీ గారిని రేవంత్ రెడ్డి బడేబాయ్ చోటేబాయి అన్నట్టు అప్పటి నుంచి నా నోరు బంద్ అయిపోయింది మౌనం అయిపోయింది నిజామాబాద్ ఎంపీ అరవింద్ గారి యొక్క సొంత గ్రామమైన వేల్పూర్ గ్రామం వెళ్దాం ఆ గ్రామంలో కూడా ఈ పథకాల గురించి అడుగుదాం ట్వంటీ సిక్స్ జనవరి రోజు మేము వంద శాతం ఈ గ్రామాలకు ఇస్తున్నామని చెప్పి గ్రామాల పేర్లు పెట్టుకున్నారు అదే విధంగా ఆరుమూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి సొంత గ్రామం అంకాపూర్ గ్రామానికి వెళ్దాం పార్టీలు ఏమైనా కానీ ఇప్పటిదాకా దేవుళ్ళ మీద ఒట్లయిపోయినాయి పచ్చి బట్టలతో తిరుగుడైపోయింది గ్రామ సభల్లో ప్రజలు గల్లవాటి తిట్లయిపోయినాయి ఉరికిచ్చి కొట్టుడైపోయింది ఇక మీరు మా మీద మాట్లాడు మేం మీద మాట్లాడు వద్దు కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ముగ్గురు నాయకులం మాజీలు తాజలు అందరం పోదాం బోధన్ సుదర్శన్ రెడ్డి సొంత గ్రామం చిరాన్పెదాం ఇక్కడ వేల్పూర్ ఎంపీ అరవింద్ సొంత గ్రామం వేల్పూర్ కోదాం నిజామాబాద్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి జలాల్పూర్ ఆయన సొంత గ్రామానికి వెళ్దాం ఒకవేళ కనుక ఆ గ్రామాల్లో మీరు ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డులో దానితో పాటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా రైతు రుణమాఫీ పథకాలు వంద శాతం అమలైతే నేను మీ అందరి సాక్షిగా నా ముక్కు నేలకు రాస్తా రాజకీయ సన్యాసం తీసుకుంటా రేపు మీరు ఒకవేళ కనుక వంద శాతం మీ చెప్పిన గ్రామాల్లో మీ సొంత గ్రామాల్లో మీరు పుట్టి పెరిగిన గ్రామాల్లో మీరు అన్నం పెట్టిన గ్రామాల్లో మీరు పాలు తాగి పెరిగిన గ్రామాల్లో వంద శాతం ఈ పథకాలు అమలు కాకపోతే మీరు ముక్కు నేలకు రాస్తారా అని చెప్పి ఈ బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డిని పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ని భీమ్గఢలోని ఆయన యొక్క సొంత గ్రామం నగర్ నగర్లో పోయి అడుగుదాం ఒకవేళ వంద శాతం పథకాలు అమలైతే నేను నా ముక్కకు ముక్కు నేలకు రాసి నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా మీరు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారని ఈ జిల్లా ఇన్ఛార్జ్ సుదర్శన్ రెడ్డిని అదేవిధంగా ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావును అదేవిధంగా పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ను నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న దమ్ముంటే మీరు డేట్ ఫిక్స్ చేయండి టైం ఫిక్స్ చేయండి నేను ఉంటా జిల్లాలోనే ఎప్పుడు పోదామంటే తాజాలు మాజీలు బీజేపీ ప్రతిపక్ష నాయకులు అందరం కలిసి ఆ ఊర్లకు పోదాం అక్కడ గ్రామ సభలు పెడదాం ఓపెన్గా అంబేద్కర్ చౌరాస్తాలో పెడదాం వంద శాతం పథకాలు వచ్చినాయని అడుగుదాం ఎన్ని రోజులండి మోసాలు మీరు ఇప్పటికే పదమూడు రోజులు అయిపోయినాయి పదమూడు నెలలు అయిపోయినాయి ఇది ప్రజా పాలన కాదు తుగ్లక్ పాలన అని ప్రజలందరూ గ్రహిస్తారు ఇక్కడ ముగ్గురు తుగ్లకులు అయిపోయారు మా నిజామాబాద్ జిల్లాకు రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి తుగ్లక్ పాలన జిల్లాలో ఎంపీ పాలన అరవింద్ ఒక తుగ్లకు ఆరుమూరులో రాకేష్ రెడ్డి ఇంకో తుగ్లకు ఇక్కడ రెండు వెర్రి పుష్పాలు ఉన్నాయి మాకు జిల్లాలో ఒకటి నిజామాబాద్ ఎంపీ అరవింద్ ఇంకోటి ఆరుమూరు ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి వాడేం మాట్లాడతాడు వీడికి అర్థం కాదు వీడేం మాట్లాడుతాడు వాడికి అర్థం కాదు వారిద్దరు మాట్లాడేది ముఖ్యమంత్రికి అర్థం కాదు మా బాధ ఏంటంటే వీనికి అవ్వలేదు అక్కడికి బాపు లేదు కాబట్టి నేను డైరెక్ట్గా ఓపెన్ ఛాలెంజ్ చేస్తాను ఇలా రాష్ట్రం మొత్తంగా ఆరు వందల ఆరు విలేజ్లకు ఇస్తూ ఉన్నారు మీరు ఆరు వందల ఆరు విలేజ్లు అంటే పర్సెంటేజ్ ఎంత ఇలా ముప్పై ఒక్క మండలంలో మీరు ఇచ్చే ముప్పై ఒక్క గ్రామాలు తీసుకుంటే కేవలం ఆరు పర్సెంట్ ప్రజలకు మాత్రమే ఈ పథకాలు వస్తాయని చెప్తారు అవి కూడా ఎక్కడ కూడా రాలేవు కాబట్టి ప్రజలారా ఇప్పటికైనా గమనించండి నిజామాబాద్ జిల్లా ప్రజలు గమనించాలా వీళ్ళు ఏ పూటకు ఏ ఏ పూటకు ఆ మాట మాట్లాడతారు ఓడ దాకా ఓడమల్లప్ప ఓడ దాటినాక బోడమల్ల బోడమల్లప్ప అన్నట్టు వీళ్ళ సంఖ్య ఉంటాయి గత ఎన్నికల్లో మీకు ఇచ్చిన ఆరు హామీలు ఏది కూడా అమలు కాలేదు ఇప్పుడు కూడా ఇవి అమలు కావు ఒకవేళ నీకు నీతి నిజాయితీ నిబద్ధతనే ఉంటే లెక్కలు ఎందుకు లేవండి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన డెబ్బై రెండు లక్షల మంది రైతులకు రైతు రుణమాఫీ అయింది వాస్తవం కాదా డెబ్బై ఆరు లక్షల మందికి రైతు భరోసా ఇచ్చింది వాస్తవం కాదా దాంట్లో మీరు ఎవరు కట్ చేస్తారో కట్ చేయండి అప్పుడప్పుడు తేలిపోతుంది ఇలా ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా అంటున్నారు ఉపాధి హామీ కూలీల కార్డులు ఉన్నాయి ఆ కార్డుల ప్రకారం వాళ్ళందరికీ అకౌంట్లో డబ్బులు వేయండి ఇవాళ ఇరవై ఆరు తారీఖు కాకపోతే ముప్పై ఒక్క తారీఖు దాకా వేయండి మార్చి ముప్పై ఒక్క లోపల వేయండి పదమూడు నెలలు ఇప్పటికే అయిపోయింది ఏం సర్వేలు పెట్టి పొద్దున్న అబద్ధం సర్వేలు మాట్లాడింది ఏందో వాళ్ళకి అర్థం కాదు అబద్ధాలతో కాలం గడపడం సీవంత్ సీఎం రేవంత్ రెడ్డికి దర సిద్ధాస్తుడు మీరు యురా ఇదే సోనియా గాంధీని ఇంతకుముందు బలిదేవత అన్నాడు ఆయన టీడీపీ పార్టీలో ఉన్నప్పుడు తెలంగాణలో ఆయన పిసిసి ప్రెసిడెంట్ లేనప్పుడు బలిదేవత అన్నాడు ఇయాల అదే సోనియా గాంధీని దేవత అంటుండు బలిదేవత దేవత ఈ గుట్ట మీద ప్రమాణం చేసిండు ఆయన ప్రమాణం చేసినాక సిద్ధుల గుట్ట మీద దొంగతనం జరిగింది యాభై వేల ట్రిప్పుల మొరం పోపించి ఘాట్ రోడ్ వేపిస్తే ఈ రాక్షస పాలనలో ఈ తుగ్లక్ పాలనలో సిద్ధులగుట్ట ఆలయంలోని దేవుడి శివుడి యొక్క ఆభరణాలకు కూడా గతి లేకుండా పోయింది దొంగతనం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి ప్రజలు మరి రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో సరిగా ఖచ్చితంగా బుద్ధి చెప్తారు వీళ్ళు చెప్పిన మాటలన్నీ అన్ని బోగసే కాంగ్రెస్ పాలన ఒక పెద్ద బోగస్ రేవంత్ రెడ్డి ఇచ్చిన ఆరు గ్యారంటీలు బోగస్ పదమూడు హామీలు బోగస్ నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఒక బోగస్ తులం బంగారం ఇస్తామని చెప్పి ప్రతి చెల్లెకు తులం బంగారము లక్ష్మి ఇస్తానడం బోగస్ నిరుద్యోగ భృతి ఒక బోగస్ స్టూడెంట్ కార్డు ఒక బోగస్ రుణమాఫీ ఒక బోగస్ రైతు భరోసా ఒక పెద్ద బోగస్ పెన్షన్ల పెంపు ఒక పెద్ద బోగస్ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు మీరందరికీ మహిళలకు రెండు వేల ఐదు వందల పింఛన్ ఇస్తామని ఒక బోగస్ ఇందిరమ్మ ఇళ్లకు నీడలేదు ఇంద్రమ్మ ఇళ్లకు జాడలేదు మా ప్రజలకు ఇళ్ళ నీడలేదు ఇంద్రమ్మ ఇల్లు ఒక బోగస్ ఇంద్రమ్మ ఆత్మీయ భరోసా ఒక పెద్ద బోగస్ ఇలా ఇందిరమ్మ ఆత్మీయ ఉపాధి హామికార్ల కార్డులే ఉన్నాయి అందరి కోట్ల డబ్బులే చేయలేకపోతా ఉన్నారు అసలు గ్రామ సభలే పెద్ద బోగస్ అని రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలంతా తిరస్కరించు తిరుగుబాటు చేసిరు నిరసన గలమెత్తిర్రు ఆర్మూర్లో ఎమ్మెల్యే రాకేష్ రెడ్డిని ఉరికిచ్చిర్రు భువనగిరిలో అనిల్ కుమార్ రెడ్డిని కూడా ఉరికిచ్చిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఇలా కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ పచ్చి బోగస్ కాబట్టి అన్ని ప్రజల ఆగ్ర ప్రజల్లో ఆగ్రహం వ్యక్తం వ్యక్తమవుతా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం రేవంత్ ప్రజలతో చదరంగా మారుతుంటే ప్రజలు ప్రభుత్వంతో రణరంగ మారడానికి సిద్ధంగా ఉన్నారు ప్రజలు ఏం లేరు ఇలా గణతంత్ర దినోత్సవం కానీ రణతంత్రం మాట్లాడుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితుల్లో నిజామాబాద్ జిల్లాలో నేను ప్రజల తరఫున మాట్లాడుతూ ఉన్నా నిన్న నిజామాబాద్ జిల్లాలో రైతు కమిటీల ఆధ్వర్యంలో జరిగిన మీటింగ్కి అక్కడ పెద్ద ఎత్తున తరలివచ్చిన రాళ్ళు రైతుల ఆగ్రహం చూస్తూ ఉంటే చాలా బాధాకరం దురదృష్టకరం ఒకరోజు అన్నం పెడితే అన్నదాత సుఖీభావ్ అంటారు అట్లాంటి అన్న అట్లాంటి రైతన్నలకు సున్నం పెట్టే ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అడుగు తీసి అడిగేస్తే అక్రమంగా పెడుతురు కేసులు కాబట్టి మేము భయపడే రకంగా ఇలా మాట్లాడితే ప్రెస్ మీట్ మాట్లాడినోటే కేసు గ్రామాల్లో నిలదీసినే కేసు గ్రామ సభల్లో ఎదురించి ప్రశ్నిస్తే కేసులు ఇట్లా కేసులు పెట్టుకుంటూ పోతే ప్రజలు భయపడటోళ్ళు ఎవరు ఖచ్చితంగా నేను నిజామాబాద్ జిల్లా ప్రజలకు కూడా చెప్తా ఉన్నా లోకల్ బాడీ ఎలక్షన్లో మళ్ళీ ఓట్ల వస్తారు కాంగ్రెస్ నాయకులు వస్తారు మళ్ళా మా సర్పంచ్ లాగా గెలిపించండి మా ఎంపీటీసీలను గెలిపించండి మా ఎంపీపీ గెలిపించండి మా జడ్పీడీసీలను గెలిపించండి నిన్నటి వరకు మున్సిపల్ మా మేయర్ అమ్మ కూడా నిన్నటి వరకు ఉండే మా అక్క తెచ్చిన నిధులల్లో ఈరోజు వరకు ఉంది ఇంకా పవన్ ఇయర్ల మేయర్ మా అక్క మేయర్ మా అక్క తెచ్చిన వేల కోట్ల రూపాయలు ఒక పది పర్సెంట్ తీసుకుర్రా బాబు మీకు కాళ్ళకు దండం పెడతాం పది పర్సెంట్ ఆమె తెచ్చిన వేల కోట్లు నిజామాబాద్ అర్బన్ ఎట్లా అభివృద్ధి చేశారంటే చాలా బ్రహ్మాండంగా గణేష్ గుప్త గారు ఎమ్మెల్యే వారి ఆధ్వర్యంలో మా మేయర్ గారు బ్రహ్మాండంగా మా ముడా ముడా చైర్మన్ ప్రభాకర్ గారు బ్రహ్మాండంగా మా ఎంపీ బాగా బ్రహ్మాండంగా అభివృద్ధి చేశారు ఇవ్వ ఒక్క రూపాయి దిక్కులేదు ఎక్కడ దిక్కులేదు కాబట్టి మళ్ళీ గ్రామ గ్రామాల్లో తిరుగుతూ ఉంటారు రేపు సర్పంచ్ ఎలక్షన్లకు అయ్యా మేము ఈ హామీలు ఈ అప్లికేషన్లు తీసుకుంటాం ఈ పొంగులేడు శ్రీనివాసరెడ్డి చెప్తా ఉన్నాడు ఫిబ్రవరి దాకా తీసుకుంటాం ఫిబ్రవరిలో వచ్చి మార్చ్ అని చెప్తారు మార్చిలో నోటిఫికేషన్ ఇస్తారు ఏప్రిల్ మేలో ఎలక్షన్లు జరుగుతాయి ఎలక్షన్లు అయ్యేంత వరకు మళ్ళా ఆరు గ్యారెంటీలు ఆమె లెక్కను కాబట్టి ప్రజలు రేపు గ్రామ గ్రామాన్ని వచ్చే కాంగ్రెస్ బీజేపీ నాయకులను నిలదీయండి ప్రశ్నించండి జీవన్ రెడ్డి గారు ఛాలెంజ్ చేశారు కదా రండి జీవన్ రెడ్డిని తీసుకొని రండి బీజేపీ ఎమ్మెల్యేలు వస్తారు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వస్తారు పీసీసీ ప్రెసిడెంట్ వస్తాడు సుదర్శన్ రెడ్డిని తీసుకొని రమ్మనండి వాళ్ళ సొంత గ్రామాలకే మేము వస్తా అక్కడ నిలబెట్టి అడుగుదాం ముందు నువ్వు ఎమ్మెల్యే ఎలక్షన్లో ఇచ్చిన హామీలను ఎంపీ ఎలక్షన్లో ఇచ్చిన హామీలను నెరవేర్చు అప్పుడు మేము మాట్లాడుతాం అంతవరకు లోకల్ బడ్ ఎలక్షన్లో మీరు గ్రామాలకు రావద్దు గ్రామాలు బహిష్కరించండి తిరుగు తిరుగుబాటు చేయండి నిలదీయండి ప్రశ్నించండి అని చెప్పి నిజామాబాద్ జిల్లా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను